అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సూపర్ గుడ్ న్యూస్, ముప్పై నాలుగుతో చెల్లింపులు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, తెలంగాణ ప్రభుత్వం కానివ్వండి, తమ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీని as soon as possible implementation చేయాల్సి అయితే ఉంది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కొత్త పీఆర్సీ అమలైతే అవ్వాలి. కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వాలు ఏమాత్రం ఇంట్రెస్ట్ అయితే చూపించడం లేదు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం తమ ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నట్లుగా తెలిసింది. ఇక ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో వేతన సంఘం అమలు కోసం చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వేతన సంఘం ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు గణనీయంగా పెంచేలా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయబోతున్నట్లు తెలిసింది. ఏకంగా ముప్పై నుంచి ముప్పై నాలుగు శాతం వరకు పెంచేలా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసే అవకాశం ఉన్నట్లు అంచనాలు వెలువడుతున్నాయి. ఇది జనవరి రెండు వేల ఇరవై ఆరు లేదా రెండు వేల ఇరవై ఏడులో అమల్లోకి వచ్చే అవకాశం ఉందని బ్రోకరేజ్ సంస్థలు అంచనా వేస్తున్నాయి. ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల వల్ల దాదాపు నలభై నాలుగు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఎనిమిది లక్షల మంది పెన్షనర్లు లబ్ధి అయితే పొందబోతున్నారు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై దాదాపు కోటి ఎనభై లక్షల అదనపు భారం పడే అవకాశం అయితే ఉంది. సో ప్రతి పదేళ్లకు ఒక వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటారండి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల వేతన నిర్మాణాలను ఈ కమిషన్ సమీక్షించి సవరిస్తూ ఉంటుంది. సో నరేంద్ర మోదీ నేతృత్వంలో ప్రభుత్వం జనవరి రెండు వేల పదహారులో అమల్లోకి తీసుకొచ్చిన ఏడో వేతన సంఘం సిఫార్సులు ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియబోతున్నాయి. జనవరి రెండు వేల పదహారు టు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య ఏడో వేతన సంఘం పద్నాలుగు శాతం జీతాల పెంపును అమలు చేసిన విషయం తెలిసిందే.